హాయ్ అండి, చాలామంది ఇంట్లో అప్పుడప్పుడు గులాబ్ జామున్ సిరప్ అనేది మిగిలిపోతుంది. సో ఇలాగ మిగిలిపోయిన సిరప్ను పడేయకుండా ఫ్రిడ్జ్లో ఉంచుకొని ఒక రెండు బ్రెడ్ పీసులు ఉన్నాయనుకోండి, ఒక్క యమ్మీ టేస్టీ కమ్మనైన dessert అనేది తయారు చేసుకోవచ్చు. ఇది మనకే కాదండి, గెస్ట్లకు పెట్టినా కూడా చాలా మెచ్చుకుంటారు. సో ఈ గులాబ్ జామున్ సిరప్ను పడేయకుండా ఫ్రిడ్జ్లో పెట్టేసి దాంతో నేను చేస్తున్న ఈ tasty tasty yummy yummy recipe ఏంటంటే, ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టి రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని, మీ దగ్గర కుష్ కుష్ సేమియా ఉంటే సరే, లేదు అనుకుంటే మామూలుగా సన్నగా ఉన్న సేమియా అయినా వేసి బాగా నెయ్యిలో వేపేసుకోవాలి. ఇలాగ వేపేసుకున్న ఈ సేమియాకు ఆల్రెడీ చెప్పాను కదండి, ఫ్రిడ్జ్లో ఉంచుకున్న మిగిలిపోయిన ఈ గులాబ్ జామున్ సిరప్ను వేసేసి ఇదంతా హైలోనే బాగా కలిపేసుకోవాలి. సిమ్లో పెడితే ఈ సేమియా అనేది మెత్తగా అయిపోతుంది. అందుకోసం అనేసి హైలోనే ఉంచేసుకొని బాగా సేమియాను ఇది ఉడికేంత వరకు ఇలాగ తిప్పుతూ ఉండాలి. అలా అనేసి పాకు వచ్చేంత వరకు కాదండి, అంటే మనకు తీగ పాకో లేకపోతే గట్టి పాకో వచ్చేంత వరకు మనము ఈ దీనిని ఇలాగ పాకం పట్టకూడదు. జస్ట్ ఒక్క టూ మినిట్స్ హైలోనే ఉంచేసుకొని ఇలాగ ఫ్లేమ్ను హైలో ఉంచుకొని చేసేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మధ్యలో బ్రెడ్, మీ దగ్గర బ్రౌన్ బ్రెడ్ ఉన్నా పర్వాలేదు, లేదు అనుకుంటే ఏ బ్రెడ్ అయినా పర్వాలేదండి. ఒక రెండు పీసులు బ్రెడ్ స్లైడ్స్ తీసుకొని వాటిని కావలసిన సైజులో ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక మౌల్డ్ తీసుకొని కట్ చేసుకున్న ఈ బ్రెడ్ ముక్కలనంతా అరేంజ్ చేసుకోవాలి. సో ఇలాగ అరేంజ్ చేసుకున్న ఈ బ్రెడ్ ముక్కల పైననండి చెప్పాను కదా, మనం తయారు చేసుకున్న ఈ సేమియా అలాగే గులాబ్ జామున్ సిరప్ వేసేసుకొని సేమియాని రెడీగా చేసుకొని ఉంచుకున్నాము. ఈ ఇలాగ రెడీ చేసుకున్న ఈ బ్రెడ్ ముక్కల మీద తయారు చేసి ఉంచుకున్న ఈ సేమియానంతా స్ప్రెడ్ చేయాలి. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. అంటే ఈ బ్రెడ్ ముక్కలకు అంతా సేమియా పట్టేలాగా పైన ఇలాగా సేమియానంతా స్ప్రెడ్ చేసేసుకోవాలి. సో ఎక్కడైనా ఎక్కువ తక్కువలు ఉంటే నైఫ్తో కానీ లేదు అనుకుంటే స్పూన్తో కానీ అడ్జస్ట్ చేసేసుకొని బ్రెడ్ ముక్కల పైన అంతా ఈ సేమియా ఉండేలాగా చూసుకోవాలి. ఆ తర్వాత ఏ కప్పుతోనైతే మనం సేమియా తీసుకున్నామో అదే కప్పుతోటి ముందుగా కడాయిలో ఒక కప్పు పాలు వేసి ఒక హాఫ్ కప్పు పాలను పక్కకు తీసుకొని దీనిలోకి కస్టర్డ్ పౌడర్ను ఒక స్పూన్ వేసుకొని ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. సో ఇలాగ ఉండలు లేకుండా కలిపేసుకున్న ఈ కస్టర్డ్ స్టవ్ మీద మరుగుతున్న పాలల్లో వెయ్యాలి. పాలు ఒక పొంగు వచ్చిన తరువాత ఈ కస్టర్డ్ను వేసేసి కస్టర్డ్ ఉండలు కట్టకుండా బాగా కలిపేసుకోవాలి. ఇలాగ సిమ్లో పెట్టేసి బాగా కలిపేసుకున్న తరువాత ఉండలు లేకుండా కస్టర్డ్ అనేది రెడీ అయిపోతుంది. దీనిలోకి షుగర్ వేయలేదు. షుగర్ బదులుగా మీ దగ్గర కండెన్స్డ్ మిల్క్ ఉంటే ఒక రెండు స్పూన్లు వేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర కండెన్స్డ్ మిల్క్ లేదు అనుకోండి, ఒక రెండు స్పూన్లు షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ కండెన్స్డ్ మిల్క్ వేసి చెయ్యటం వల్లనండి చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ కండెన్స్డ్ మిల్క్ అనేది స్టవ్ ఆఫ్ చేసిన తరువాత వేసేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇక ఫైనల్గా ఆల్రెడీ బ్రెడ్ మీద సేమియా వేసి రెడీగా ఉంచుకున్నాం కదా, దాని మీద ఈ కండెన్స్డ్ మిల్క్తో తయారు చేసుకున్న కస్టర్డ్ను మొత్తము స్ప్రెడ్ చేసుకోవాలి. సో ఈ బ్రెడ్ అంతా మునిగేంత వరకు ఈవెన్గా మొత్తము ఈ కండెన్స్డ్ మిల్క్తో తయారు చేసుకున్న కస్టర్డ్ను వేసుకోవాలి. ఇక ఫైనల్గా దీనికి ఇంకా రుచిగా ఉండటం కోసము సన్నగా ముక్కలుగా కట్ చేసిన పిస్తా, అలాగే సన్నగా ముక్కలుగా కట్ చేసిన జీడిపప్పు కూడా వేసుకొని మరీ ఫైనల్గానండి ఈ జీడిపప్పు పిస్తా వేసిన తరువాత ఫైనల్గా మరింత రుచి రావటం కోసము నేను చూపించాను కదా కండెన్స్డ్ మిల్క్ అంటే మిల్క్ మేడ్, అది మరొకసారి ఇలాగ నేను చూపించిన విధంగా వేసేసుకొని ఇదంతా చల్లారిన తరువాత ఫ్రిడ్జ్లో ఉంచేసి ఒక గంట తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసేసి ఈ డెజర్ట్ను మనము తిన్నామే అనుకోండి, ఆహా ఆ రుచే వేరు, యామ్మీ టేస్టీ. ఈ డెజర్ట్ను మీరు కూడా ఒకసారి ట్రై చెయ్యండి. నచ్చితే లైక్ చెయ్యండి, వీలైతే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి డెజర్ట్ తోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.